కూర్చోయమ్మా.
అంటే మాతో పోతే మీరు పోవాలి.
ప్రస్తుతం దేవాలయాలు ధర్మాదాయ శాఖ అంతా కలిసి ప్రభుత్వ ఆధీనంలో నడపడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వ ఆధీనంలో భక్తులకి అనేక సౌకర్యం చేయొచ్చు, కాటేజ్ నిర్మించు, అలాగే ఆస్తుల పరిరక్షణ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా పరిపాలన జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడున్న చట్ట ప్రకారంగా. కానీ ఇప్పుడున్న చట్టానికి సవరణ చేయడానికి అని చెప్పేసి ప్రభుత్వం వారు దేవాలయాలన్నీ కూడా ధార్మిక పరిషత్ అనే ఒక సంస్థ పెట్టి ఆ సంస్థకి అప్పగించడానికి అని చెప్పి ఒక ప్రపోజల్ పెడుతూ జీవో ఇష్యూ చేశారండి. ఆ జీవోలో ప్రకారంగా చేయడానికి ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు తెలియపరచమని, అలాగే సూచనలు సలహాలు కూడా ఉంటే ఇవ్వమని ప్రభుత్వం వారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద అవగాహన జరపడం కోసం అని చెప్పి రాష్ట్ర దేవాలయాల్లో ఉన్న ఉద్యోగులందరినీ కూడా రేపు పదకొండవ తారీఖుని రాజమండ్రిలో సదస్సు పెట్టడం జరిగింది, అవగాహన సదస్సు. ఆ సదస్సులో ఈ చట్టం యొక్క లోటుపాట్లని మనం చూపి ఏం చేయాలన్న కార్యాచరణ చేయడం కోసం అని చెప్పి అక్కడ ఏదైతే డిసైడ్ చేశారో అందరూ కలిసి ఆ సూచనలు గవర్నమెంట్కి సూచనలు సలహాలు ఇవ్వడానికి అని చెప్పి రాజమండ్రిలో పెట్టడం జరిగింది. దాని గురించి రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాదాయ దేవాలయాల్లో పనిచేసే ఉద్యోగులు, అర్చకులు, వేద పండితులు, నాదస్వరం వారు, అలాగే ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా అటెండ్ అవ్వాలని మీ మీడియా ద్వారా తెలియపరచడం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అయింది.